Hi friends, welcome back to it's Vyshnavi vlogs. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కోలబైలు వాటర్ ఫాల్స్. ఇది వచ్చి ఇక్కడ మదనపల్లికి ఒక 15 కిలోమీటర్స్ అంత దూరం ఉంటుందండి. మదనపల్లి దగ్గరున్న ఎప్పుడు వెళ్ళలేదు మేమైతే, ఇప్పుడు వెళ్తున్నాము. మా ఫ్యామిలీ అండ్ మా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ వాణి వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇద్దరిని పక్కన వెళ్తున్నారు చూడండి బైక్లో వాళ్ళు. మేము మా పాప, మా హస్బెండ్, మా బాబు, నేనండి. చూడండి మా ఫ్యామిలీ, లిటిల్ ఫ్యామిలీ బాగుంది కదా. మా బాబు చూస్తున్నాడు చూడండి. మొత్తం అండి చాలా చాలా బాగుందండి. చుట్టుపక్కల గ్రీన్, మొత్తం గ్రీన్ అండి. వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఎక్కడ చూసినా మొత్తము గ్రీన్గా ఉందండి. చూడండి ఎక్కడ చూసినా. మేము మదనపల్లి నుంచి బయలుదేరాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అంటే మేము వెళ్తున్నాము అని చూపిస్తున్నాను మీకు. వీడియో అనేది బ్రేక్ చేయకుండా చూడకపోతే నేను మొత్తము చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది ఏమైనది నేను చూపిస్తాను. నేను అక్కడైతే వాయిస్ ఇవ్వలేదండి, ఎందుకంటే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. నాకైతే ఫేస్ అయితే అంటే హెడేక్ వచ్చేసిందండి ఎండలో ఎక్కువసేపు ఉంటే. అలానే చాలా అయితే భయం వేసింది నాకైతే అప్పుడు వెళ్తున్నప్పుడే, ఎండ ఎక్కువ ఉంది అని. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాము, కానీ మాకైతే రూట్ అయితే క్లారిటీగా తెలియదు. రూట్ అది కాదు అని పక్కన అడిగితే తెలిసింది. ఒక 15 మినిట్స్ పడుతుందండి అంటే మదనపల్లి నుంచి మనం కరెక్ట్ రూట్లో వెళ్ళామంటే. కానీ మాకైతే ఒక 45 మినిట్స్ పట్టింది. ఎందుకంటే మాకు మేము ఒక రూట్లో బెంగళూరు రూట్ అంటే ఎవరైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, ఈ వీడియో మదనపల్లిలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఈ వాటర్ ఫాల్స్ మీరు పోవాలనుకుంటే దయచేసి మీరు కాటార్పేట రూట్లో వెళ్ళకండి, ఎందుకంటే అది చాలా దూరం. మీరు బెంగళూరు రూట్లో కనుక వెళ్ళారంటే కంపల్సరీ ఒక 15 మినిట్స్లోనే మీరు వాటర్ ఫాల్ దగ్గర చేరుకుంటారండి. కాటారపల్లి రూట్లో వెళ్ళారంటే ఒక 45 మినిట్స్ 1 అవర్ పడుతుందండి దాదాపు. మాకైతే 1 అవర్ కంపల్సరీ పట్టింది. అది ఏదేదో ఇది గినుములంట ఇవి అవి ఎక్కిపోయామండి మేమైతే. మాకు బండ్లు కానీ మాకు సహకరించలేదు, ఎందుకంటే ఇక్కడ రోడ్డు వేస్తున్నారు. మేము ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆ రూట్ ఇంటి నడుచుకుంటూ వచ్చామండి మేము. అసలు ఒక హాఫ్ కిలోమీటర్ దాకా నడిచాము మేమైతే. నడిచిన తర్వాత మళ్ళీ అయితే రోడ్డు వచ్చిందండి, రోడ్డు వేస్తున్నారు ఇప్పుడు. ఆ రూట్ ఉంటే వచ్చే కొందరికి అసలు పెద్ద బండి కదండి, ఇట్లా చిన్న చిన్న గణాల మీద ఎక్కడ వస్తాయి ఆ బండ్లు, ఎక్కువ దిగులు ఉంటాయి కాబట్టి రాలేరు. చూడండి మొత్తం గ్రీన్, అసలు చేళ్ళు వేశారండి. చేనులో శనగ చెట్లు అయితే పీకేసినట్టున్నారు. చూడండి మొత్తం అబ్బా సూపర్ ఉంది. ఈ రూట్లోనే వెళ్ళాం కానీ మాకు కొంచెం దూరం ఒక పల్లె వచ్చింది, ఆ పల్లెలో వరకునే రోడ్డు ఉందండి. మళ్ళీ మొత్తం మట్టి రోడ్డే.
మట్టి రోడ్లో రాళ్ళు, గుంతలు, మెట్లు మొత్తము చాలా ఇబ్బంది పడ్డామండి మేమైతే. పిల్లలను పిలుచుకు వెళ్ళి మొత్తం కాల్దాలోనే వెళ్ళామండి మేమైతే, చాలా ఇబ్బంది అయింది. దయచేసి ఎవరైనా కానీ బెంగళూరు రూట్లో వెళ్ళి కోసవారిపల్లి అంటే రూట్ ఎవరైనా చెప్తారండి. ఆ రూట్ ఉంటూనే వెళ్ళండి. కోసవారిపల్లి కాదండి, సంథింగ్, అయ్యో కోసవారిపల్లి కాదు, సారీ, కోలబైలు. నాకు అది కోసవారిపల్లి అని వచ్చేస్తుంది. కోలబైలు అండి రూటు, కోలబైలు వాటర్ ఫాల్స్ అండి. ఆ రూట్ ఎవరు అడిగినా చెప్తారు. కాటారపల్లి రోడ్డు, నీరుగొట్టు వారిపల్లి కాటారపల్లి రోడ్లో దయచేసి ఎవరు వెళ్ళకండి. నేను మరీ మరీ ఎందుకంటే చెప్తున్నాను, మేము ఇబ్బంది పడినట్లు మరి ఎవరు పడకూడదు అని చెప్తున్నామండి మేము. నేనైతే మేము వెళ్తున్న రూట్ మొత్తం గ్రీనరీ ఎలా ఉంది నేను మొత్తం చూపిస్తాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా పల్లెలోనే అయినా మ్యారేజ్ అయిన తర్వాత టౌన్కి వచ్చేసాం కాబట్టి ఈ వాతావరణం అనేది నేను చాలా అంటే చాలా మిస్ అయ్యానండి. అప్పుడైతే ఎంత ఎండలో ఉన్న హెడేక్ అనేది లేదండి, వచ్చేదే కాదు. ఇప్పుడు కొంచెం ఎండలో ఒక 1 అవర్ ఉన్నా కానీ మళ్ళీ భరించలేమండి హెడేక్, ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది నాకైతే. అందుకు భయపడి నేనైతే ఎండలోకి ఎక్కువ వెళ్ళనండి, ఎందుకంటే అది మిస్ అయిపోయి దీనికి వచ్చేసాం కాబట్టి. చూడండి కాలువ అయితే చాలా పెద్దదండి ఇది. చూడండి ఫ్రెండ్స్, కాలువ అనేది చాలా పెద్దగా ఉంది. అంటే వాటర్ ఏం లేవు, ఈ వర్షానికి కొంచెం వచ్చాయండి కింద, అట్లే నిల్చొని ఉన్న అంటే అటు పోకుండా ఇటు పోకుండా అక్కడే ఉండిపోయినాయి వాటరు. చూడండి మీకు ఎక్కడ చూసినా ఎండిగడ్డి అంటే ఏం కనిపించదు, మొత్తం గ్రీన్గానే కనిపిస్తుందండి మనం ఎంత దూరం పోయినా కానీ. రూట్ అయితే మేము మిస్ అయిపోయామండి. ఇక్కడ కూడా ఒక అతను వస్తున్నాడు, ఆయనకి అడిగామండి, ఇట్లా రూట్ నిలిపి అడిగాము, ఇక్కడ వాటర్ ఫాల్స్కి ఏది అంటే ఏమో అండి నాకు తెలియదు అన్నాడు ఆయన. నేను ఆయన ఫేస్ అయితే చూడండి, ఈయన చెప్పాడు ఆ మాట, పల్లెలోకి వెళ్ళి అడగండి, ముందర ఒక పల్లె ఉంటుంది అని. అక్కడ వెళ్తున్నారు చూడండి మా ఫ్రెండ్స్. ఏదో ఇక్కడ గుడి ఉందండి, సంథింగ్ గుడి, అంటే రాళ్ళు నాగరాళ్ళు అట్లా అన్నమాట. గంగమ్మ అంటే ఊరు పేరు పొలిమేరల్లో స్టార్టింగ్ ఎక్కడ పల్లెల్లో అయితే ఇదైతే చాలామంది ఏ ఊరికైనా ఉంటుందండి. ఊర్లు పేరు పొలిమేర అంటే అక్కడ ఏదో ఒక దేవుడు ఉంటుంది. మా ఊర్లో కానీ స్టార్టింగ్లో మారమ్మ గుడి ఉందండి. ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని అడిగామండి మేము ఎటు వెళ్ళాలి వాటర్ ఫాల్స్ కానీ. అన్న మీరు రూట్ మిస్ అయిపోయారు, ఈ రూట్ కాదన్నా వచ్చేది, అక్కడ మెయిన్ రోడ్లోనే రావాల్సింది అన్నాడు. ఈ రూట్కి వచ్చామండి మిమ్మల్ని. హాయ్ చెప్తున్నారు చూడండి వాళ్ళు.
ఇది అనుకున్నాము, పక్క రూట్ అనుకున్నాము. అక్కడ ఒక ముసలావిడ ఉండిందండి. ఆవిడని అడిగాము, అవ్వ ఎటు వెళ్ళాలవ్వ వాటర్ ఫాల్స్కి అని. ఆమెకు అర్థం కాలేదండి. చాలాసేపు అడిగాము. ఇంక ఇట్లా ఇక్కడ అంటే ఇదే చూపిస్తే బాగోదని చెప్పి మళ్ళీ ముందరికి వచ్చేసామండి. మళ్ళీ అబ్బాయి వచ్చి చెప్పాడు, ఈ రూట్ కాదక్క ఈ రూట్ అని చెప్పాడు. మళ్ళీ ఈ రూట్కి వచ్చేసామండి మేము. చూడండి ఈ రోడ్డు అస్సలు మా ఎన్నిసార్లు దిగి నడిచాము అండి మేమైతే. చాలా అయితే చాలా కాలు నొప్పి వచ్చేసింది మాకు సాయంత్రం అయ్యేసరికి. చూడండి అంటే రూటు అంటే ఇట్లా మట్టి రోడ్డు అండి, అసలు అంత అంటే కాలినడక రోడ్డు. చూడండి మొత్తం ఎగుళ్ళు దిగుళ్ళు మొత్తం అట్లానే ఉంది. కంకర రాళ్ళంట వరుకు రాళ్ళు మొత్తం అలానే ఉంది. అంటే మొత్తం గ్రీన్గా ఉందండి చూడడానికి. ఎంతసేపు అయినా చూసుకొని అలా ఉండిపోవచ్చు, అట్లా ఉందండి ఇక్కడ మొత్తము. అంటే సౌండ్స్, పిచ్చుకల సౌండ్స్, అది అంటే పక్షుల సౌండ్స్ కానీ బాగా వస్తూ ఉంటాయి కదండి ఇట్లాంటి చోట. చూడండి రూట్లు అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. ఇటు సైడ్ వెళ్ళాలా ఇటు సైడ్ వెళ్ళాలా అదే కన్ఫ్యూజ్. ఎటైతే పడిపోతా అన్నారు, మేము అయితే వెళ్ళిపోయాము. మా ఫ్రెండ్ వాణి వాళ్ళు అయితే పడిపోతా అన్నారండి ఇక్కడైతే. ఎందుకంటే వాళ్ళది స్కూటీ నలుగురు సరిపోలేరు, ఆయన అడ్జస్ట్మెంట్ చేసుకొని వచ్చారు, పడిపోతా అన్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తుంటే ఒక ఆవు అండి. చాలా అంటే చాలా గుర్తుకొచ్చాయండి ఆవులు. ఎందుకంటే మేము హాలిడేస్ చదువుకునేటప్పుడు హాలిడేస్లో ఆవుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంజాయ్మెంట్ అనేది చాలా బాగుండేదండి. ఆవులు చూసే కొందరికి ఆ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చినాయండి. అసలు ఆవులు ఇట్లా పట్టుకొని 7 ఇయర్స్ అవుతుందండి. మా మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి ఆవుల జోలికి అనేది దేనికి నేను వెళ్ళలేదండి. చూడండి మొత్తం అబ్బా నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. చూడండి ఈ రూట్లో వెళ్ళి ఎక్కడ ఎలా వెళ్ళాలో తెలియదండి అసలు. మొత్తం మట్టి నిదానంగా వెళ్ళాడండి మా ఆయన అయితే. ఇలాంటి రూట్లో వెళ్ళాలంటే చాలా కష్టం కదండి. వాళ్ళు రాలేదండి, అక్కడ బండి ట్రబుల్ ఇచ్చింది వాళ్ళది. అంటే ట్రబుల్ ఇచ్చింది అంటే అక్కడ ఎక్కలేకపోయినారు వాళ్ళు. అంతా మొత్తం రాళ్ళు ఉన్నాయి, భయంగా భయంగా వెళ్ళాము. ఇక్కడైతే టమాటా చెట్లు ఇటు సైడ్ ఇటు సైడ్ టమాటా చెట్లు వేశారండి వాళ్ళు. అంటే ఏవి టకామని వెళ్ళిపోకుండా అంటే ఉంటాయి ఆవులు. ఇక్కడ కొండలు ఉన్నాయి కాబట్టి అడవి పందులు ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటిలోకి వెళ్ళిపోకుండా కట్టారు. ఇక్కడ వాటర్ కానీ నిలిచిపోయాయండి మధ్యలో. బోర్ వేశారు, బోర్లో నీళ్ళు. ఇక్కడ చూడండి ఆవులు ఎంత బాగున్నాయి కదండి ఆవులు. జిల్లేడు చెట్లు అండి ఇవి. ఇటు సైడ్ కూడా టమాటా చెట్లు వేశారండి వాళ్ళు.
చింత చెట్లు మొత్తం. అబ్బా ఇక్కడ చూడండి మొత్తం బురద. అట్లా అంటే వాన పడింది కాబట్టి, వర్షం పడింది కాబట్టి అంటే నీళ్ళు నిలిచిపోయి ఉంటాయి. అవి గుంతలు మెట్లు ఉన్నాయి కాబట్టి నిలిచిపోయి ఉంటాయి. ఇక్కడ కోల్ ఫార్మ్ ఏదో రిపేర్ అంటే కోల్ ఫార్మ్ ఏదో కడుతున్నారండి వాళ్ళు, ఎవరో తెలియదు మనకి. చూడండి ఎట్లా ఉన్నాయి గుంతలు మెట్లు. అబ్బా ఒక బాడీలో పార్ట్లన్నీ షేక్ అయిపోయాయండి. ఈ రూట్ ఇంటికి వెళ్ళాము. చూడండి రిపేర్ అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా కడుతున్నారు కోల్ ఫారము. నేను ఈ పక్క చూస్తే ఈ పక్క మడి ఉన్నిందండి, దాని మాటే మర్చిపోయా నేను అసలు. నాకైతే చాలా బాగా మొత్తం పచ్చగా చూస్తే ఎంత పచ్చగా ఉండిందండి. అటు సైడ్ అయితే టెంకాయ చెట్లు పచ్చగా ఉండింది మడి, అది కవర్ చేయలేకపోయాను. చూడండి ఇది గవర్నమెంట్ కోసం అండి, ఆవులకు వేస్తూ ఇది కోసే కొద్దీ వస్తూనే ఉంటుంది. మనం వాటర్ పెట్టేసామంటే టమాటా చెట్లు అండి ఇవి. ఇప్పుడైతే కొద్దిగా మెయిన్ రోడ్ అయితే కనిపించిందండి. మేము ఇక్కడికి వచ్చే కొందరు కొంచెం ఊపిరి పీల్చుకున్నామండి. మేము అప్పుడు కొంచెం శ్వాస పీల్చుకున్నాం అనమాట. అమ్మయ్య వచ్చేసింది ఈ రోడ్ తప్పించుకున్నాము అని. చూడండి టమాటా చెట్లు బాగున్నాయి కదా. పల్లెల్లో ఉన్నామంటే అసలు టమాటాలు కానీ ఏవైనా కానీ మనకు అందుబాటులో ఉంటాయండి. ఏదైనా వాటర్ కానీ స్వచ్ఛమైన గాలి. అక్కడ టౌన్లోకి వెళ్ళామంటే అండి మాకు ఏమి వినిపించవు హారన్లు. మేము ఉండే చోట మేము మగ్గం నేస్తాం కాబట్టి మగ్గం సౌండు, పాటలు ఇవి తప్ప ఇంకా ఏమి వినిపించవండి అసలు. ఇక్కడికి వచ్చే కొందరికి ఎంత ప్రశాంతంగా ఉంది, ఇక్కడే ఉండిపోదాం అన్నంత ఫీలింగ్ వచ్చేసింది మాకైతే. వీళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు రాలేదండి, అందుకోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రూట్ సరిలేదు అక్కడ, అందుకనేసి లేట్ అవుతుంది వాళ్ళు రావటానికి, అందుకు మేము వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ లొకేషన్ టమాటా చెట్లు బాగున్నాయి అనేసి మేము ఇక్కడే ఉన్నాము, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అదిగోండి అక్కడ మీకు కనిపిస్తున్నారా? అక్కడ మీరు లాస్ట్కి చూసారంటే అక్కడ వస్తూ ఉన్నారండి వాళ్ళు. ఇక్కడ మా ఆయన దగ్గరికి వెళ్తున్నాను నేను, మా ఆయన ఏం చెప్తాడు అని హాయ్ చెప్పి మేము కోల్బయలుకి వెళ్ళాలని వచ్చామండి, మాకు రూట్ తెలియదు అదండి, మేము మర్చిపోయినాము అనేసారు. నాకైతే భలే నవ్వు వచ్చేసిందండి అక్కడ. అది ఏం చెప్పారంటే మేము కోల్బయలుకి వెళ్ళాలని వచ్చానండి, మేము రూట్ మర్చిపోయినాము, మాకు తెలియదండి, మేము ఇట్లా వచ్చేసినాము అని చెప్పేసి కామెడీగా చెప్పాడు అక్కడ జోకు. కానీ మేము ముందు ఇక్కడ వచ్చా వాళ్ళు ముందు వెళ్ళిపోయారండి. ఎందుకంటే మనకు ఒక ట్రాక్టర్ ఒక లారీ అడ్డం వచ్చేసింది వాళ్ళతో పాటు వెళ్ళడానికి మేము.
కొండలు అయితే చాలా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కొండ అనేది మాకు ఇప్పటికీ రూట్ క్లారిటీగా తెలియదండి. మేము ఏ రూట్లో వెళ్తున్నాము, అసలు మేము kollabylu రూట్లో వెళ్తున్నామా లేదా అనేసి మాకైతే ఒక పాయింట్ కూడా అర్థం కాలేదండి. వెళ్తున్నామంటే వెళ్తున్నాం, రోడ్డు ఉందంటే ఉంది లెక్కలో పోతానే ఉన్నామండి మేము. అక్కడ ఎవరినైనా అడగాలన్నా కానీ అక్కడ ఎవరు లేరు. చూడండి మొత్తం అసలు ఇక్కడ చెరువుల్లో వాటర్ అనేది లేదండి. కానీ ఏదో జేసీబీ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. వాటర్ అనేవి లేవు ఇక్కడ ఇటు సైడు. ఇక్కడ ఏదో మళ్ళీ పల్లి వచ్చిందండి, ఇక్కడ వస్తుంది పల్లి. ఆ పల్లెలో ఉన్న అడుగుదాము ఎటు సైడు ఏంది వాటర్ ఫాల్స్ అని చూస్తాము. అక్కడ ఎవరు కనిపించలేదండి. సరే అని చెప్పేసి వెళ్ళిపోయాం మేము. చూడండి పచ్చగా ఉందండి ఈడైతే భలే నచ్చిందండి. మునగ చెట్టు అండి, మునక్కాయల చెట్టు, అవి రెండు అక్కడ ఉన్నాయి రోడ్లోనే. చూడండి మొత్తం హైట్గా ఉన్నాయండి అవి, పచ్చగా ఏంటో పెరిగిపోయినాయి ఆ చెట్ల పేరైతే కూడా నాకు తెలీదు. ఇటు సైడ్ చూసామంటే చూసేంత మడేనండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇట్లా చూసి. దాదాపు ఇట్లా నేను దగ్గరికి వెళ్ళి చూసి ఇక్కడ నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా కానీ ఏ రోజు నేనైతే పొలాల దగ్గరికి అయితే వెళ్ళనండి. ఇంటికాడే పిల్లలతో సరిపోతుంది నాకు. నేనైతే పొలాల దగ్గరికి వెళ్ళను. ఇప్పుడు వెళ్ళి మేము చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి మొత్తం ఇవి అయితే ఇవి కంది చెట్లు అండి. ఇవి ఇప్పుడు మనం చేనులో వేస్తారనమాట. అలసందలు, కందులు, అన్నపళ్ళు, నెక్స్ట్ వచ్చి అనపగింజల చెట్లు, మళ్ళీ వచ్చి ఇవి జొన్నలు అండి, ఇవి వేస్తారనమాట. ఇటు సైడ్ వచ్చి ఓన్లీ కందుల చెట్లు మాత్రం వేశారు. పూల తోటలు ఇటు సైడు మనం వెళ్ళే అంతా పూల తోటలు ఉన్నాయండి. మీరు నా వీడియోలో కంటిన్యూగా చూసారంటే నెక్స్ట్ వీడియో కానీ లేకపోతే ఆఫ్టర్ నెక్స్ట్ వీడియో కానీ నేను పూల తోటలో కూడా ఒక వీడియో తీశాను. ఆ వీడియో మీకైతే షేర్ చేస్తానండి నేను. అంటే ఈ వీడియో కానీ నెక్స్ట్ వీడియో అంటే టోటల్ అన్నీ ఒకేసారి పెట్టేదానికి కుదరదు కదండి. చూడండి మొత్తం అబ్బా నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ రూట్. ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు, కంది చెట్లు, పూల తోటలు, ఇంకోటి వచ్చి పంట పొలాలు అయితే చాలా బాగా వేశారండి. అంటి చెట్లు అండి ఇక్కడ, టెంకాయ చెట్లు, అరటి చెట్లు, మడి చూడండి మళ్ళీ ఎంత బాగున్నాయో ఇక్కడ వేశారండి. కంది చెట్లు అండ్ అన్నప చెట్లు వేశారు వాళ్ళు. ఎవరో ఒకరే వేశారు, మిగిలిన వాళ్ళైతే మొత్తం కంది చెట్లు వేసినారండి. టెంకాయ చెట్లు, నిమ్మ చెట్టుగానే ఉందండి ఇక్కడైతే వీళ్ళకైతే. ఇవి అల్లనేరేడు చెట్లు.
మేము ఇలా వెళ్ళాలేమో అనుకుని ఒకసారి కన్ఫ్యూజ్ అయ్యామండి. ఎందుకంటే మనకు తెలియనప్పుడు ఏ రూట్ చూసినా అయ్యో ఈ రూట్ ఇంటికి వెళ్ళాలేమో, మనం తప్పు వెళ్తున్నామేమో కంపల్సరీ ఎవరికైనా అనిపిస్తుందండి. మీకైనా అనిపిస్తుంది, నాకైనా అనిపిస్తుంది. మేము ఈ రూట్ చూసినప్పుడంతా అంటే వెళ్ళేటప్పుడు ఏ రూట్ చూసినప్పుడంతా అయ్యో ఈ రూట్ కాదేమో ఈ రూట్ ఏమో అని అంత కన్ఫ్యూజ్ అయిపోయాం మేమైతే. చూడండి కొండలు ఎంత నాకైతే సూపర్గా అనిపించిందండి. కంది చెట్లు ఇవైతే పెద్దగా ఉన్నాయండి కంది చెట్లు. ఇవి పెద్ద కందులు అంటే మనము ఏవైనా కర్రీస్ చేసుకునే దానికి యూజ్ చేస్తాం కదండి పెద్ద కందులు. ఇవి హైబ్రిడ్ కంది చెట్లు అండి. ఇవంతా నాటివి అయితే పొట్టికి వస్తాయి, హైబ్రిడ్ అయితే పొడవుగా వస్తాయి అన్నమాట. హైబ్రిడ్ కంది చెట్లు అండి అవి పెద్ద కందులు. ఇక్కడ గ్రిప్ అంటే గ్రిప్ పైపు సెట్ చేస్తారండి. మనం నీళ్లు కట్టే పని లేకుండా ఇట్లా గ్రిప్స్ అయితే సెట్ చేసేసామంటే మనం వాల్ తిప్పేసామంటే అవంతకవే, అంటే ఎక్కువ వాటర్ వేస్ట్ కావు అవి. ఇది ఒక పల్లె అవుతుంది. ఎక్కడ అడగదామని ఎవరు లేరండి అసలు. అంటే ఎందుకుంటారండి పల్లెల్లో అయితే, ఏదో ఒక సేద్యం ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, వెళ్ళిపోతారు. ఇండ్ల కాడ ఉంది అంత టైం వాళ్ళ టైం అయితే వాళ్ళకు ఉండదు. మనకంటే మనం టౌన్లో ఉంటాం కాబట్టి మనం హౌస్లోనే ఇంట్లోనే ఉండిపోతాము, వాళ్ళైతే ఉండరు. ఇక్కడ అడుగుదాం అనుకున్నాము, అక్కడ ఏదో హోటల్ అనుకుంటా షాప్ అనుకుంటామండి. మేము అడగలేదండి, వెళ్ళిపోయాము. ఎందుకు వచ్చిందిలే ముందరికి పోయి అడుగుదాము అని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ రూట్ మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయాం, కొంచెం ముందరికి వెళ్ళి రూట్ కన్ఫ్యూజ్ అయిపోయినాం. ఎందుకంటే అక్కడ ఒకేసారి 3 రోడ్లు వచ్చాయండి, 2 కాదు 3 రోడ్లు వచ్చాయి. లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా అనేది మేము చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి మేము కన్ఫ్యూజ్ అయిపోయాము అన్నమాట, ఎటు సైడ్ వెళ్ళాలి ఏమి అని. తర్వాత వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిని పంపించాము. అక్కడ ఏదో మేస్త్రి పని చేస్తున్నారు కదా, బేల్దార్ పని, అక్కడ వెళ్ళి అడిగాము ఎటు సైడ్ వెళ్ళాలన్నా మేము వాటర్ ఫాల్స్కి. వాళ్ళు వచ్చి ఇట్లా లెఫ్ట్ సైడే వెళ్ళాలి అని చెప్పారు. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి అని చెప్పారు. మళ్ళీ ఎటు సైడ్ వెళ్తున్నాము, ఆటో వెళ్తుంది కదా ఆ సైడ్ వెళ్తున్నాము మేము. ఇక్కడ ఆటోలో వెనకాల వచ్చి పూలండి, అప్పుడే ఫ్రెష్ కోసారు. అంటే టౌన్కి మదనపల్లికే వేసుకెళ్తున్నారండి అవి పూలు అనేటివి. ఇక్కడ పూల తోటలు చూసామంటే ఇక్కడ కొనుక్కునే వాటికి ఈ పూలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ మేము తీసుకునేటప్పటికి వాటర్ అయితే బాగా మిక్స్ చేస్తారు, వాటర్ అంటే నీళ్ళు ఎక్కువ చల్లేసి ఉంటారు, నలిగిపోయి ఉంటాయండి పూలు, నలిగిపోయి ఉంటాయి. ఇవైతే మేము చెట్లలో చూస్తే చాలా, మా సైడ్ అయితే పూల తోటలు అనేది ఎవ్వరు వేయరండి. మా అమ్మ వాళ్ళ సైడు కొన్ని అంటే కొన్ని చోట్ల మాత్రమే వేస్తారు, మా అమ్మ వాళ్ళ సైడ్ వేరు. ఇక్కడ నేను పూల తోటలు చూసానండి, చాలా అంటే చాలా బాగా అనిపించాయి.
ఫ్రంట్ కెమెరా పెట్టా.
మొత్తానికి నాకు ఈ రూట్ అయితే చాలా బాగా నచ్చిందండి. చూడండి మొత్తం గ్రీన్గా అండి. ఇక్కడ పల్లెల్లో ఎలా అంటే బోర్ల దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతుక్కోవడం, అంటే బట్టలు వాష్ చేసుకోవడము, ఇంకొకటి ఏమరా అంటే చాలా చాలా బాగుంటాయండి పల్లెల్లో మెమరీస్ అయితే.
ఫ్రంట్ పెట్టబ్బా. మనం మళ్ళీ ఫోటో ఇట్లా తీసుకుందాము.
అంటే నేను చెప్పేదానికి కొంచెం ఇదవుతుంది. బట్టలు అక్కడే వాష్ చూడండి వచ్చేసాం మొత్తానికి. ఇదండి వాటర్ ఫాల్ అయితే మొత్తానికి. అమ్మో మీరు ఈ వాటర్ ఫాల్ మా అంటే ఇక్కడికి మేము వెళ్ళి వచ్చేసాము. లాస్ట్లో మీకు వీడియో సెండ్ చేశాను నేను. ఇక్కడ ఒక క్లిప్ పెట్టాను ఈ వీడియోలో. మేము వెళ్ళిన రూటు మీకు చూపించానండి. ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలో వాటర్ ఫాల్లో మేము ఎలా ఎంజాయ్ చేసాం, మేము ఎన్నిసార్లు జాడి పడిపోయాము అన్నీ చూపిస్తాం. మేము పడిపోయేదైతే చాలాసార్లు పడిపోయామండి. దాన్ని మా ఫ్రెండ్ వాణి వాళ్ళ పాప అండి. అక్కడ నేనున్నాను. ఇక్కడ కింద మా పాప, అక్కడ సాయి అండి. ఇక్కడ వాళ్ళ హస్బెండ్, వాణి వాళ్ళ హస్బెండ్, మా ఆయన వీడియో తీస్తున్నాడు చూడండి. అంటే కిందకి వెళ్ళాలండి. ఇప్పుడు ఒక అమ్మాయి కూర్చుంది కదా, ఆ అమ్మాయి అక్కడ పడతాయండి వాటర్ అనేది. అంత మొత్తము నున్నగా బండ అయితే ఒక చోటుగాని గరగలేదండి, జారిపోతున్నాయి బండలు అయితే. మేము ఎన్నిసార్లు పడ్డామో మాకే తెలియదండి. ఇప్పుడు కొంచెం తగ్గిపోయాయండి వాటర్ అయితే. ఇంకా ముందు అయితే చాలా ఎక్కువ వచ్చేటి వంట. ఇప్పుడు అంటే వర్షం పడి 1 వీక్ పైన అయిపోయిందండి ఇక్కడైతే. అసలు తుంపరు కూడా పడలేదన్నమాట. అందుకు వాటర్ అయితే చాలా తగ్గిపోయాయి. మేమైతే ఇంటికి బయలుదేరాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
ఇంకా దగ్గరికి పోబా, నేను దిగు. అప్పుడమ్మా.